నమస్కారం అండి, నా పేరు గోపాల్, నేను జిల్లా వ్యవసాయ అధికారి వికారాబాద్ అండి. మరి ఇప్పుడు రుణమాఫీ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మూడు విడతలుగా రుణమాఫీ జరగడం జరిగింది. ఫస్ట్ విడత వచ్చేసి లక్షలోపు వాళ్ళకు, ఆ తర్వాత లక్ష యాభై వేల వరకు రెండవ విడతగా అయింది. మూడవ విడతగా రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ జరిగింది. ఇప్పటి వరకు మొత్తం మూడు విడతల్లో ఆ, కలిపి మనకు దాదాపుగా లక్ష ఎనిమిది వేల మందికి మనకు తొమ్మిది వందల ఐదు కోట్లు మనకు రుణమాఫీ జరిగింది. మరి ఇంకా కూడా వివిధ కారణాల వల్ల చాలామంది రైతులకు ఆ, రాలేదు. చాలా డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి దాన్ని. అయితే ఇప్పుడు ఆ, గవర్నమెంట్ ఒక అంటే ఆదేశించింది మాకు, ఆ, ప్రతి మండలంలో కూడా గ్రీవెన్స్ సెల్ సెల్ పెట్టి ఒక నోడల్ నోడల్ ఆఫీసర్ని ఆ, ప్రత్యేకంగా నియమించి ఆ గ్రీవెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసుకొని వాళ్ళకు ఏవోకు మండల అగ్రికల్చర్ ఆఫీసర్కు ఒక పోర్టల్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఏవైతే ఆ గ్రీవెన్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ పోర్టల్లో అప్లోడ్ చేసినప్పుడు ఆ, అది రెక్టిఫై అయ్యి వాళ్ళకందరికి కూడా అమౌంట్ వచ్చే రుణమాఫీ జరిగే అవకాశం ఉంటుంది. మనము గ్రీవెన్స్లన్నీ కూడా మనము పోర్టల్లో అప్లోడ్ చేసిన తర్వాత కంప ఖచ్చితంగా కూడా అందరికీ రుణమాఫీ జరుగుతుంది. రైతులు ఎలాంటి ఆ, ఆందోళన చెందవలసిన.